అబ్బా, చూసింది చాలే గాని ముందు డబ్బులు బయటకు తీ.
ఎంత?
హలో, ఎంతో అలాగే చూస్తూ ఉండిపోతారా? లోపలికి ఏమైనా వస్తారా?
సరే పదండి.
ఆమె ఇప్పటికీ ఇలా అబ్బా, ఈ టైంలో ఎవరబ్బా ఫోన్ చేసింది? హలో, చెప్పు పుల్లారావు, ఇంత పొద్దున్నే ఫోన్ చేశావు? మంచి నిద్రలో ఉన్నానురా. సరే కానీ ఒక మంచి కస్టమర్ని పంపించవచ్చు కదా, చాలా టైట్ ఉందిరా పొజిషను.
సరే సరే, ఆ విషయమే చెప్దామని నీకు ఫోన్ చేశాను. ప్రకాష్ అనే కస్టమర్కి నీ ఫోటో చూపించాను. వాడు నీ ఫోటో చూసి చాలా ఇంప్రెస్ అయ్యాడు. వాడిని నీ దగ్గర పంపిస్తున్నాను. నీ అడ్రస్ ఇచ్చి పంపిస్తున్నాను, అతన్ని రిసీవ్ చేసుకో.
చాలా thanks రా.
క్యాష్ కూడా డైరెక్ట్గా నీ చేతికి ఇస్తాడు, తీసుకో.
ఇప్పుడున్న టైట్ పొజిషన్లో మంచి కస్టమర్ని పంపిస్తున్నావు, చాలా thanks రా.
అతన్ని పంపిస్తున్నాను, నువ్వు ముందు లేచి బాగా రెడీ అయ్యి రెడీగా ఉండు.
సరే అలాగే రా,
సరే ఉంటా.
బాయ్.
ప్రణీత మీరే కదా?
అవును నేనే.
పుల్లారావు పంపించాడు.
ఓ, పుల్లారావు పంపించింది మీరేనా?
వీడేంటి ఇలాగే చూస్తూ ఉన్నాడు? హలో, అలాగే చూస్తూ ఉండిపోతారా? లోపలికి ఏమైనా వస్తారా?
సరే పదండి.
ఏంటి అలా చూస్తున్నావు?
అవును, నిన్ను మొదటిసారి చూసినప్పుడే పడిపోయాను.
ఏమైపోయావు?
లైఫ్లో ఒక్కసారైనా నీలాంటి అందగత్తెని అనుభవించాలని.
అబ్బా, చూసింది చాలే గాని ముందు డబ్బులు బయటకు తీ.
ఎంత?
ఎంతో పుల్లారావు చెప్పలేదా?
చెప్పాడు. ఇదిగో తీసుకో. డబ్బు తీసుకున్నావు కదా, ఇంకా అలా చూస్తావేంటి? వచ్చి కూర్చో. ప్రణీత, నీ ఒరిజినల్ పేరా, నువ్వు పెట్టుకున్న పేరా?
ఒరిజినల్ పేరే. ఎందుకా డౌట్ వచ్చింది?
ఏం లేదులే, ఎందుకో అలా అడగాలనిపించింది. పెళ్ళయిందా?
కాలేదు.
ఎందుకు కాలేదు?
అవన్నీ మీకెందుకండి? మీరొచ్చిన పనేదో చూసుకొని వెళ్ళండి.
శృంగారానికి ముందు ఒకరినొకరిని అర్థం చేసుకోవటం చాలా ముఖ్యం, అందుకే మాట్లాడుతున్నాను.
ఎందుకలా మాట్లాడుతున్నారు? మీరు ఎవరినైనా ప్రేమించారా?
యా, అఫ్ కోర్స్. నన్ను అడిగితే జీవితంలో ప్రతి ఒక్కరూ ప్రేమించే ఉంటారు. వందలో టూ పర్సెంట్ మాత్రమే ప్రేమలో సక్సెస్ అవుతున్నారు, మిగతా నైంటీ ఎయిట్ పర్సెంట్ సక్సెస్ కావు.
అయినా అలాంటి విషయాలు మీకెలా తెలుసు? ఎలా తెలుసు నాకు చెప్పండి, తెలుసుకుంటాను.
ఓకే, మీరు వింటానంటే తప్పకుండా చెప్తాను.
సరే, ఇంతకు మీరేం చేస్తుంటారు?
కథలు రాస్తాను.
ఓహో అట్లానా? సినిమాలకు సీరియల్స్కి రాస్తారా?
లేదు, బుక్స్ రాస్తాను.
ఓ అట్లానా?
యా.
మీరు రాసిన కథల్లో మంచి కథ ఏమైనా ఉందా?
ఓ ఉన్నాయి,
ఒకటి చెప్పండి.
మీరు వింటానంటే చెప్తాను.
తప్పకుండా వింటాను, చెప్పండి.
మాది కాకినాడ దగ్గర రామచంద్రాపురం. అందమైన ప్రకృతి, దగ్గరలోనే సముద్రం, చుట్టుపక్కల పెరిగిన వాణ్ణి. మా ఊర్లో రంగయ్య అనే టీచర్ ఉండేవాడు. ఆయన పాఠాలు చెప్తుంటే మైమర్చిపోయి వినేవాళ్ళం. ఆయనకు ఒక అందమైన కూతురు ఉంది. తన పేరు ప్రవళిక. నా వయసు అమ్మాయే. మూడో తరగతి నుండి పదో తరగతి వరకు ఒకే స్కూల్లో కలిసి చదువుకున్నాం. ప్రవళిక అంటే నాకు చాలా ఇష్టం. ఆమెకు కూడా నేనంటే చాలా ఇష్టం. ఎన్నో విషయాలు కలిసి మాట్లాడుకునేవాళ్ళం. అది ప్రేమని కూడా తెలియదు, గుర్తించలేని వయసు. టెన్త్ అయిపోయిన తర్వాత నేను చదువుకోవటానికి వైజాగ్ షిఫ్ట్ అయిపోయాం. ఆమె ఆ ఊర్లోనే డిగ్రీ చదువుతుండగానే మధ్యలో ఆపేసి ఆ ఊరిని వదిలి వెళ్ళిపోయారని వారి దగ్గర బంధువుల ద్వారా తెలుసుకున్నాను. వాళ్ళకు అప్పులు ఎక్కువైపోయి ఆ బాధను భరించలేక వాళ్ళ నాన్నగారు చనిపోయారని తెలిసింది. వాళ్ళ నాన్న చనిపోయాక వాళ్ళ అమ్మమ్మ గారింటికి వాళ్ళ అమ్మ తీసుకొని వెళ్ళిందని ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకున్నాను. నేను ఆమె కోసం ప్రత్యేకంగా వాళ్ళ ఊరికి వెళ్ళి ఎంక్వైరీ చేశాను. నేను వెళ్ళేసరికి వాళ్ళ తల్లితో కలిసి హైదరాబాద్ వెళ్ళిపోయారని తెలిసింది. వాళ్ళు అలా ఎందుకు వెళ్ళారో కూడా నాకు తెలియదు. అసలు పరిశోధించి చూస్తే మాస్టార్ కూడా సహజంగా చనిపోలేదని, ఉరేసుకొని చనిపోయాడని తెలిసింది. దానికి కారణం ఏమిటా అని తెలుసుకుంటే ప్రవళిక వాళ్ళ తల్లి ప్రవర్తన సరిగా లేదని తెలుసుకున్నాను. అలా తల్లితో హైదరాబాద్ వెళ్ళిన ప్రవళిక కొంతకాలం ఉద్యోగం చేసి పోషించిందంట. ఆమె తల్లి కూడా చెడు వ్యసనాలకు అలవాటు పడి పోలీసులకు పట్టుబడింది. ప్రవళిక తన తల్లిని విడిపించుకోవటానికి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులన్నీ ఖర్చు పెట్టి కూడా ఒక పోలీస్ ఆఫీసర్తో బెడ్ని షేర్ చేసుకోవాల్సి వచ్చింది. అలా చేసిన తప్పు ఆమె జీవితానికి ఒక శాపంలా మిగిలిపోయింది. అలాగే ఆ పోలీస్ ఆఫీసర్ తన పై ఆఫీసర్లకు ఆమెను సప్లై చేసేవాడు. అలా ప్రవళిక చేతులు మారుతూ చివరికి ఒక బ్రోతల్ హౌస్లో చేరిపోయిందని విన్నాను. ఇప్పటికీ ఆ రొంప నుంచి బయటపడలేదని నా అనుమానం. ఎలా ఉందండి నేను చెప్పిన కథ? కానీ అది కథ లాంటి నిజం. మీరెందుకు కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు? జస్ట్ వినడం వరకే కదా, స్పందించాల్సిన అవసరం లేదు.
మీరు చెప్పిన కథకు కన్నీళ్ళొచ్చాయి. నేను మనిషినే కదా, నాకు కూడా మనసుంది.
<laughs> Great, thanks.
మరి ఆమె ఏ స్థితిలో ఉన్నా కనిపిస్తే ఆదరిస్తారా?
Why not? నా అన్వేషణ కూడా అదే. ఆమె ఎక్కడుందో తెలుసుకోవాలి.
అలా మీరు ఎంతకాలం వెతుకుతారు?
నా జీవితం ఆఖరి వరకు, నాలో శ్వాస ఆగే వరకు.
ఎంతోమంది చేతులు మారిన ఆమె మీకు భార్య అయ్యే అర్హత ఉందా?
చూడండి, నేను ఆమె శరీరాన్ని ప్రేమించలేదు, ఆమె మనసు కోసం పరితపిస్తున్నాను.
ఆమె ఎలా ఉంటుందో ఫోటో చూపిస్తారా?
ఓ షూర్, ఆమె అచ్చం నీలాగే ఉంటుంది.
ఆమె ఎప్పటికీ ఇలాగే ఉంటుందా?
తెలియదు, ఎనిమిదేళ్ల క్రితం చూశాను, ఇప్పుడు ఎలా ఉంటుందో తెలియదు.
ఆమెను గుర్తుపట్టడానికి ఇంకేమైనా ఆధారాలున్నాయా?
ఉన్నాయి. ఆమె చెవులు వెనకాల రెండు పుట్టుమచ్చలుంటాయి.
ఇటు చూడు, ఇలాగే ఉంటాయా?
అలాగే ఉంటాయి. నిజం చెప్పు, నా ప్రవళిక నువ్వే కదూ? చెప్పు.
అవును, ఆ ప్రణీతను నేనే నేనే ఆ ప్రణీతను.
ప్రవళిక, ఇంతకాలం ఏమైపోయావు? నీకోసం తిరగని ఊరు లేదు, వెతకని చోటు లేదు.
నువ్వు నా ప్రకాష్వే కదా?
అవును ప్రవళిక,
ప్రకాష్,
ప్రవళిక, ప్రవళిక.
ప్రకాష్.
ఒక ప్రేయసి కోసం ఒక ప్రియుడు తిరగని ఊరు లేదు, వెతకని చోటే లేదు. నిజమైన ప్రేమకు, ప్రేమికులకు ఈ షార్ట్ ఫిలిం అంకితం. Thank you.